So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు వీడియో చాలా సాడ్ వీడియో అండి, చాలా బాధాకరం వీడియో. ఎందుకంటే చూడండి, మనందరూ gulfలో పనిచేస్తాం కదండి. ఇండియాకి సెలవుకు వచ్చినప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. సో ఎన్నో అనుకుంటాం, మన భార్య పిల్లలతో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాలి, పిల్లలతో ఎక్కువసేపు ఆడుకోవాలి, ఇంట్లోనే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు. సో చుట్టాలందరూ ఇంటికి వెళ్ళాలి, గుళ్ళకనో ఏదో చర్చిలకనో రకరకాల ప్లాన్లు వేసుకుంటాం. సో ఇండియా వెళ్ళి సెలవులకు వెళ్తున్నాం అంటే, అదే సడన్గా ఫోన్ కపిలో కంపెనీ ఫోన్ సడన్గా ఇంటికి వచ్చి వెంటనే అర్జెంట్గా వచ్చి అర్జెంట్ అంటే ఎంత బాధగా ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితే మన భారత జవాన్లు ఇండియన్ ఆర్మీ సోల్జర్స్కి ఏర్పడిందండి. సో ఇండియా పాకిస్తాన్ ఈ పహల్గామ్ సంఘటన తర్వాత ఇండియా పాకిస్తాన్కి మన బోర్డర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడం వలన సో భారత జవాన్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సెలవులో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా బయలుదేరిపోమని చెప్పి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. సో చాలామంది ట్రైన్ ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, ఏరోప్లేన్ ప్రయాణాలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ బోర్డర్లకు వెళ్ళిపోతున్నారు. సో ఈ రైల్వే స్టేషన్లో దేబెడుతున్న ఆ కూతురికి తెలీదు యుద్ధానికి వెళ్ళే తండ్రి మళ్ళీ తిరిగి వస్తాడో లేదో. సో రైల్వే స్టేషన్లో దేబెడుతున్న భార్యకి తెలియదు తన భర్త మళ్ళీ తిరిగి వస్తాడో లేదో. అదంతా ఇంకా దైవాధీనం అండి, మన చేతిలో ఏమీ లేదు. సో భారత జవాన్ల పరిస్థితి ఈ విధంగా ఉంటుందండి. మీకోసం చెప్పిన, మనందరూ హ్యాపీగా ఉంటున్నాం ఫ్యామిలీలతో, మన ఊళ్ళల్లో మనం హ్యాపీగా ఉంటున్నాము. నేను యూట్యూబ్లో వీడియోలు పెట్టినా, మీరు టిక్టాక్లో వీడియోలు పెట్టినా, ఫేస్బుక్లో పోస్టులు పెట్టినా, ఇన్స్టాలో పోస్టులు పెడుతున్నా, ఇదంతా ఇండియన్ ఆర్మీ చలవేనండి. ఎందుకంటే మన కోసం వాళ్ళ ప్రాణాలని బోర్డర్లు అడ్డుగా పెట్టి మనల్ని కాపాడుతున్నారు. వాళ్ళు అక్కడ ఉంటేనే మన ఇళ్లలో ప్రశాంతంగా పడుకోగలుగుతున్నాం. ఇండియన్ ఆర్మీ అని కాదు, ప్రతి దేశానికి, ఏ దేశానికి ఆ దేశం యొక్క ఆర్మీ సోల్జర్సే ముఖ్యమైన కారణం దేశం యొక్క భద్రత. ఎందుకంటే ఆర్మీ ఆ దేశానికి సంబంధించిన రక్షణ వ్యవస్థ స్ట్రాంగ్గా లేకపోతే ఎవరు పడితే వాళ్ళు దేశంలో చొరబడి సో ఇలాంటి బాంబులు పేల్చి మన మనుషులు చంపేసి మన ఊరిని, మన ఇళ్ళని, మన స్థలాన్ని ఆక్రమించేసుకుంటారు. గతంలో జరిగింది కదా, ఆర్మీ వీక్గా లేకపోతే విధంగా. సో ఇలాగా మన దేశం స్ట్రాంగ్గా, ఆర్మీ స్ట్రాంగ్గా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. సో మన భారత జవాన్లు ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు, యుద్ధం జరగకూడదని కోరుకుందాం. జరిగిందంటే చాలా ప్రాణ నష్టం జరుగుతుంది ఇరువైపులా, ఇటు మనకి వాళ్ళకి ప్రాణ నష్టం కామనే. సో అయితే మన భారత జవాన్లు ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం, మనస్ఫూర్తిగా ప్రార్థిద్దామండి. సో మీకు ఇంకో విధంగా తెలుసా, ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు ఇండియాలో ఉన్న పాకిస్తానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెతికి వెతికి వాళ్ళ దేశం వాళ్ళు పంపించమని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. నెక్స్ట్ ఇప్పుడు ఇండియన్ ఆర్మీలో చాలామంది ఫేక్ సర్టిఫికేట్లతో జాయిన్ అయిపోయి ఉన్నారంట చాలామంది. ఇప్పుడు అన్ని చూస్తున్నారు. తర్వాత ఇంకో విషయం అంటే ఆర్మీ డ్రెస్సులు ఇక్కడ నుంచి ఎక్కడ కూడా బహిరంగ అమ్మకూడదు. చూడండి, చాలా చోట్ల ఆర్మీ డ్రెస్సులు అమ్ముతూ ఉంటారు, ఈ షర్ట్లు ప్యాంట్లు. సో ఎక్కడ కూడా అమ్మకూడదని చెప్పి కొత్త తీర్మానం తీసుకొచ్చారు ఇండియాలో. సో ఇదండి సంగతి. భారత జవాన్లు మళ్ళీ తిరిగి బోర్డర్కి వెళ్ళిపోతున్నారు. సో అందరూ ప్రార్థించండి, వాళ్ళు ఎవరికి కూడా మన వాళ్ళు మన ఇండియన్స్ ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదని కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళు అక్కడ జీవించుంటేనే, బలంగా ఉంటేనే, స్ట్రాంగ్గా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం, మనం హ్యాపీగా ఉంటాం. చూడండి, మనం ఏదో సంపాదించేసుకుంటున్నాం తినేస్తున్నాం అంటే కాదండి. సో మనం సంపాదించింది ప్రశాంతంగా తింటున్నాము అంటే దానికి కూడా ఆర్మీయే కారణం. వాళ్ళ కాపలా కాయబట్టే మన దేశంలో ఆతంకవాదులు మన దేశం పైన ఇంకొక దేశం అటాక్ చేయకుండా, ఇంకొక దేశం దాడి చేయకుండా వాళ్ళు కాపాడుతున్నారు. వాళ్ళు కాపాడితేనే ఇక్కడ మనం హ్యాపీగా ఉంటామండి. వాళ్ళు కాపాడకపోతే ఎవరు పడితే వాళ్ళు దూరేస్తారు. చైనా వాళ్ళు ఎప్పుడూ దూరేస్తారు, పాకిస్తాన్ ఎప్పుడూ దూరేస్తారు, ఇంకో దేశంలో దూరుతారు. సో ఆర్మీ స్ట్రాంగ్గా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం, ఆర్మీ బలంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. సో గైస్, ఇదండి సంగతి ఈరోజు. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత నాకు వేరే వార్తలు చేయబుద్ధి లేదండి, అందుకోసం దీనికోసం చెప్తున్నాను. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.